Bharat క్రికెట్కు బాలీవుడ్కు మధ్య లవ్ స్టోరీలు కొత్తేమీ కాదు. మన్సూర్ అలీఖాన్ పటౌడీ నుంచి virat kohli వరకు బాలీవుడ్ హీరోయిన్స్తో ప్రేమాయణాలు నడిపిన వారే. వీరిలో చాలా మంది వివాహ బంధంతో ఒకటయ్యారు. వీరి లవ్ స్టోరీ ఎలా మొదలైందో, ఎవరు ఎవరికి ప్రపోజ్ చేశారో వంటి విషయాలపై అభిమానుల్లో ఆసక్తి ఉంటూనే ఉంటుంది. తాజాగా భారత స్టార్ ప్లేయర్ virat kohli తన లవ్ స్టోరీ సీక్రెట్స్ గురించి వెల్లడించాడు. బాలీవుడ్ స్టార్ anushka sharmaను ప్రేమించి పెళ్లాడిన కోహ్లీ తన లవ్ స్టోరీ మొదలు ఆ తర్వాత జరిగిన విషయాల గురించి పంచుకున్నాడు. డివిలియర్స్తో జరిగిన ఇంటర్వ్యూలో కోహ్లీ పలు ఆసక్తికరమైన విషయాలు పంచుకున్నాడు. మొదటిసారి anushka sharmaను చూసినప్పుడు చాలా భయపడ్డానని చెప్పాడు. ఓ కమర్షియల్ యాడ్ షూటింగ్లో తొలిసారి anushka sharmaను చూశానని చెప్పిన కోహ్లీ భయంతో ఏం మాట్లాడాలో అర్థం కాలేదన్నాడు. ఆమె అప్పటికే స్టార్ హీరోయిన్ కావడంతో తన వెన్నులో వణుకు పుట్టిందన్నాడు. అసలు ఆమెతో ఎలా యాక్ట్ చేయాలి, ఎలా మాట్లాడాలో అనే విషయమే అర్థం కాలేదన్నాడు కోహ్లీ. యాడ్ షూటింగ్తోనే అనుష్కతో తన పరిచయం మరింత పెరిగిందని కోహ్లీ చెప్పాడు. ఇద్దరి కుటుంబ నేపథ్యాలు సామాన్య మధ్యతరగతివే కావడంతో తొందరగా కనెక్ట్ అయ్యామని వివరించాడు. ప్రపోజ్ చేసే సమయంలో తాను ఎంత టెన్షన్ పడ్డాననేది కూడా కోహ్లీ ఈ ఇంటర్వ్యూలో వెల్లడించాడు. anushka sharmaకు ప్రపోజ్ చేయకుండా ముందు 2 సందర్భాల్లో ఆమెకు ఇబ్బందికరమైన మెసేజ్లు పెట్టిన విషయాన్ని గుర్తు చేసుకున్నాడు. పరిచయమైన చాలా రోజుల తర్వాత డేటింగ్ చేశామని చెప్పాడు. తొలి రోజు నుంచే డేటింగ్లో ఉన్నట్లు అనిపిస్తుందంటూ తాను పెట్టిన మెసేజ్పై అనుష్క ఒక్కసారిగా సీరియస్ అయిందని చెప్పుకొచ్చాడు. మాటల్లో పెట్టి ఆమె కోపాన్ని తగ్గించానని అసలు సంగతి చెప్పాడు. అయితే ఒకరోజు తన గురించి ఏమనుకుంటున్నావని ప్రశ్నించడంతో మళ్లీ డేటింగ్ గురించి తాను చెప్పడం, అప్పుడు కూడా ఆమె కొద్దిగా ఇబ్బంది పడినట్లు అనిపించిందన్నాడు. క్రమంగా తన మనసును అర్థం చేసుకుని ఓ మంచి వ్యక్తిగా గుర్తించిందని కోహ్లీ చెప్పుకొచ్చాడు. దాదాపు 3 ఏళ్లకు పైగా లవ్ చేసుకున్న కోహ్లీ అనుష్క 2017లో వివాహ బంధంతో ఒక్కటయ్యారు. 2 ఏళ్ల క్రితం ఈ జంట వామికాకు జన్మనిచ్చింది. మిస్టర్ 360 ఏబీ డివిలియర్స్ కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కోహ్లీ చెప్పిన తన లవ్ స్టోరీ విషయాలు ప్రస్తుతం వైరల్ గా మారాయి.